సో నేడు చివరి విడత రుణమాఫీ, ఆరు లక్షల మంది రైతులకు ప్రయోజనం. ఇందుకు ఆరున్నర వేల కోట్లకు పైగా నిధులు. వైరాలో లాంఛనంగా సీఎం ప్రారంభోత్సవం అంటూ చివరి విడత రుణమాఫీని నేడు ఖమ్మం జిల్లా వైరా మండల కేంద్రంలో cm revanth reddy లాంఛనంగా ప్రారంభించనున్నారు. దీని ద్వారా రెండు లక్షల రుణాలున్న సుమారు ఆరు లక్షల మంది రైతులకు ఆరు వేల కోట్లకు పైగా ప్రభుత్వం మాఫీ చేయనుంది. సో గత నెల పద్దెనిమిదిన ఫస్ట్ ఫేజ్ లో భాగంగా లక్ష వరకు పంట రుణాలున్న పదకొండు లక్షల పద్నాలుగు వేల నాలుగు వందల పన్నెండు మంది రైతులకు గాను ఆరు కోట్ల ఆరు వేల మూడు ముప్పై నాలుగు కోట్ల మేరకు సర్కారు మాఫీ చేసింది. గత నెల ముప్పైన రెండో విడతలో భాగంగా లక్షన్నర వరకు పంట రుణాలున్న ఆరు వే ఆరు లక్షల నలభై వేల ఎనిమిది వందల ఇరవై మూడు మంది రైతులకు గాను ఆరు వేల ఒక వంద తొంభై కోట్ల మేర మాఫీ చేసిందట్టు. ఇక మాఫీ చేసి ఇవాళ ఎప్పుడు కానున్నది అని చెప్పడానికి ఈ వార్త వచ్చింది. సో ఇంకా ఎన్ని వేల కోట్లు కేటాయించిండ్రు, మరి మిగిలిన వాళ్ళు చెప్పింది ఇరవై రెండు వేల కోట్లు అన్నారు కాబట్టి మరి ఆ మిగతాది ఎవరికి అవుతుంది అనేది అజద్
సో రైతుల రుణమాఫీ చివరి విడత పంపిణీకి రంగం సిద్ధమైంది. అండ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఖమ్మం జిల్లా వైరా మండల కేంద్రంలో నేడు లాంఛనంగా ప్రారంభించనున్నారు. రెండు లక్షల రూపాయల వరకు రుణాలున్న సుమారు ఆరు లక్షల మంది రైతులకు ఈ విడత మాఫీ జరుగుతున్నట్లు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఇటీవల వెల్లడించారు. సో గత నెల పద్దెనిమిదిన ఫస్ట్ ఫేజ్ లో లక్ష రూపాయల వరకు పంట రుణాలున్న పదకొండు లక్షల పద్నాలుగు వేల నాలుగు వందల పన్నెండు మంది రైతులకు ఆరు ఆరు వేల ఆరు వేల ముప్పై నాలుగు పాయింట్ తొంభై ఏడు కోట్ల మేర రైతు రుణమాఫీ చేశారు.
ముప్పై నాలుగు ఆరు వేల ముప్పై నాలుగు.
అండ్ సెకండ్ ఫేజ్ లో ముప్పైన లక్షన్నర రూపాయల వరకు పంట రుణాలున్న ఆరు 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 లక్షల నలభై వేల ఎనిమిది వందల ఇరవై మూడు మంది రైతులకు సో ఆరు వేల నూట తొంభై కోట్ల మేర రైతు రుణమాఫీ అయింది. సో ఇప్పుడు థర్డ్ అంటే చివరి ఫేజ్ ఈ రోజు. సో రెండు లక్షల రూపాయల వరకు పంట రుణాలున్న సుమారు ఆరు లక్షల మంది రైతులకు గాను దాదాపు ఆరు వేల కోట్లకు పైగా ప్రభుత్వం మాఫీ చేయనుంది. అయితే తొలి రెండు దశలు కలిపి మొత్తం పదిహేడు వేల ఐదు వందల యాభై ఐదు వేల రెండు వందల ముప్పై ఐదు మంది రైతులకు సో పన్నెండు వేల రెండు వందల ఇరవై నాలుగు కోట్ల మేర మాఫీ అయింది. అండ్ థర్డ్ ఫేజ్ తో కలిపితే దాదాపు ఇరవై నాలుగు లక్షల మంది రైతులకు సుమారు పంతొమ్మిది వేల కోట్ల మేర మాఫీ అవుతున్న అయినట్లున్నది. సో కొద్ది మంది రైతులకు పట్టాదారులు passbook number and Aadhaar card number, bank ఖాతా నంబర్లు మిస్ మ్యాచ్ కావడంతో వారి బ్యాంక్ ఖాతాలో రుణమాఫీ డబ్బులు జమ కాలేదు. ఇలాంటి కేటగిరీలో ఉన్న రైతులకు ప్రత్యేకంగా గ్రీవెన్స్ సెల్ పెట్టి నెల రోజుల వ్యవధిలోనే టెక్నికల్ సమస్యలు పరిష్కరించి మాఫీ చేయనున్నట్లు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు.
ఇక చూడు, ఇక టెన్షన్ లేదు. ఒక నెల రోజుల పాటు మనకు ఒక టైం ఇచ్చి ఆ వ్యవధిలా ఖచ్చితంగా ఆ గ్రీవెన్స్ ఏర్పాటు చేసి వాళ్లకు ఎవరెవరికైతే రకరకాల ఇష్యూస్ తోని passbook issue, ration card ration card ఇష్యూనో లేకపోతే పట్టాదారు పాస్బుక్ లో పేర్లు మిస్ మ్యాచ్ ఇట్లా రకరకాల ఇష్యూస్ అని చెప్పి నిన్న మొన్న మనం మాట్లాడుకున్నాం కదా. సో వాళ్ళందరికీ కూడా వాళ్ళందరికీ కూడా ఎట్లాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఒక నెల రోజుల పాటు టైం ఇచ్చి ఆ నెల రోజులలో వాళ్ళందరికీ కూడా సార్ట్ అవుట్ చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. ఇది ఆ వార్త.
అన్న ఇంకోటి ఒక పాయింట్ చూడు, అంటే మనకేంది ఇరవై తొమ్మిది వేల కోట్లు అయితే ముప్పై వేల కోట్లు అయితే అని చెప్పేసి చెప్పారు.
ముప్పై ఏడు వేల కోట్లు చెప్పారు మొదలు.
సో ఇప్పుడు పంతొమ్మిది వేల కోట్ల మేర మాఫీ అయినట్లు అవుతుంది. అంటే పంతొమ్మిది వేలకి లిమిట్ చేసి
లిమిట్ అంటే పంతొమ్మిది వేలు అని కాదు, వాళ్ళు ఏం చెప్పారంటే ఇట్లాంటివన్నీ ఇష్యూస్ ఉన్నాయి కదా, ఖాతా నెంబర్లు మిస్ మ్యాచ్, లేకపోతే పట్టాదారు పాస్బుక్ నెంబరు, ఆధార్ కార్డులో డిఫరెన్సెస్ ఉన్నాయి కదా, వాళ్ళందరికీ కూడా ఇంకొక నాలుగైదు వేల కోట్ల మంది అంటే ఆ అమౌంట్ అంత మందికి రైతులకు అవ్వాల్సి ఉంది అనమాట. ఇంకొక రెండు మూడు లక్షల మంది ఈజీగా వెళ్తారు రకరకాల ఇష్యూస్ తో. రెన్యువల్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు కొంతమంది, రెన్యువల్ కాని ఉన్నాయి కొంతమంది, రెండు వేల పద్దెనిమిది కంటే ముందు తీసుకున్న లోన్లు ఉన్నాయి, ఆ కొన్ని రీషెడ్యూల్ రుణాలు ఉన్నాయి, బంగారు రుణాలు ఉన్నాయి, సో రేషన్ కార్డు లేని వాళ్ళందరూ ఉన్నాయి. వీళ్ళందరూ కూడా అవుతాయని చెప్పి అనిపిస్తా ఉంది. ఎందుకంటే పంతొమ్మిది వేల కోట్లు మాత్రమే అయింది కాబట్టి మిగిలింది ఇంకా కావాల్సినవి ఉన్నాయి కాబట్టి.